Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, తల వెంట్రుక శిరోజం. రెండు నిలువు అంతరిక్షం రోదసి. మూడు నిలువు తుప్పు జంగు. తుప్పు అంటే జంగు. ఏడు అడ్డం నమ్మించి ద్రోహం చేసినవాడు దగుల్బాజీ. లాకు దీర్ఘము బావొత్తు జీ, దగుల్బాజీ. నాలుగు నిలువు కింకిని అందియా. మంజీరం అంటే మువ్వ అని గజ్జ, మంజీరం అందే. నాలుగు అడ్డం ఒక ఉత్తర తెలంగాణ జిల్లా మంచిర్యాల. ఐదు నిలువు ఊరేగింపు ప్రదర్శన ర్యాలీ. తొమ్మిది అడ్డం దూషిక నేత్రమలం పుసి పుసి. తొమ్మిది నిలువు సువాసన గల ఒక కూరాకు పుదీనా. 14 నిలువు ఒక నక్షత్రం బలరాముడి భార్య రేవతి. 18 అడ్డం ఒక ఉత్తరాంధ్ర నది నాగావళి. నాగావళి. 19 నిలువు చేపలు పట్టే పనిముట్టు గాలము.
22 అడ్డం తీగ నూరుపేటల హారం లతిక. 14 అడ్డం విజృంభించు వాడుకలో బదరీఫలం రేగు. 15 నిలువు మాత్ర గుళిక. 24 అడ్డం లోటా 3 గంటల కాలం జాము. 24 నిలువు వేట కుక్క జాగిలం. 30 అడ్డం బానకడుపు గణపతి లంబోదరుడు. బానకడుపు గణపతి లంబోదరుడు. 28 నిలువు అపవాదు నింద. 31 నిలువు అపరిమితం అధికం. అపరిమితం అధికం అంటే బోలెడు. 36 అడ్డం తువ్వాలు అంగవస్త్రం తుండు. తుండు. 6 అడ్డం మంచు హిమం. హిమం. 12 అడ్డం ప్రథమా విభక్తి. ప్రథమా విభక్తి అంటే డు ము వులు. డు ము వు లు. 6 నిలువు మంచి చెప్పడం హితవు. హితవు. 8 అడ్డం పులిని చూసి నక్క ఏం పెట్టుకుంది? వాత. వాత. 8 నిలువు జీర్ణకారిగా పేరున్న పోపు దినుసు వాము. 13 నిలువు లోపించినది లుప్తము.
12 నిలువు. గడచిన ఏడాది తలకిందులయ్యింది అంటే నిరుడు. క్రింది నుంచి పైకి రాయాలి. నిరుడు. 16 అడ్డం. మంచానికి అల్లే నూలు పట్టే నవారు. 10 అడ్డం. ఎద్దు అరుపు రంకే. రంకే. 11 నిలువు. అమెరికా తలనెక్కిన దేశం కెనడా. కెనడా. 20 అడ్డం. స్త్రీ పిశాచం డాకిని. డాకిని. 17 నిలువు. గృహద్వారం వాకిలి. 21 అడ్డం. మృదుత్వం అతిలాలన గోము. గోము. 21 నిలువు. ఉత్తరాదిన అధికంగా పండే ఒక ఆహార ధాన్యం గోధుమ. 23 అడ్డం. సముద్రం అతి పురాతన నాగరికత సింధు. సింధు. 23 నిలువు. తెలంగాణలో బొగ్గు గనుల స్థావరం సింగరేణి. సింగరేణి. 26 అడ్డం. వచ్చుట రాక ఆగమనం. 27 నిలువు. శివుడి వాహనంతో పురోగమించిన పూజాసుమం నందివర్ధనం.
35 అడ్డం సగం అర అర్ధ. 35 నిలువు డాష్ లేని కోడలు ఉత్తమురాలు, అత్త లేని కోడలు ఉత్తమురాలు, అత్త. 38 అడ్డం అజమాయిషి ముసలితనం పెత్తనం, పెత్తనం. 32 అడ్డం తెలుగు నైట్ క్వీన్ రే రాణి, రే రాణి. 33 నిలువు తలలేని తలరాత. తలరాత అనే పదంలో తల తీసేస్తే రాత. 29 నిలువు మన దేశానికి పడమర కడలి అరేబియా. అరేబియా. 34 అడ్డం కె విశ్వనాథ్ సప్తపది చిత్రనాయిక సబిత, సబిత. 34 నిలువు శబ్దం సడి, సడి. 37 అడ్డం ఒక తూర్పు ఆసియా దేశం కంబోడియా. కంబోడియా. 25 అడ్డం భయం భీతి. భీతి. 25 నిలువు కుంతి పుత్రులలో మధ్యముడు భీముడు, భీముడు. అడ్డం నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినాయి ఫ్రెండ్స్. ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.